మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీ దృతపాశపుష్పబాణా అనిమాదిరావృతూకై అహమి విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు దక్షిణాయనం ప్రారంభమై ఆరు నెలలు ఉంటుంది ఈ ఆరు నెలలు కూడా ఏ ఏ లగ్నాల వారు లగ్నం తెలియదు రాసివారు ఎటువంటి పరిహార మార్గం చేసుకుంటే మీ మీ యొక్క పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అదొకటి రెండవది ఆరు నెలల్లో ఏ నెలలో ఎటువంటి కర్మలు ఆచరించాలి అందులో ముఖ్యంగా దైవిక కర్మలు అని చెప్పేది సహజంగా చేసుకునేటువంటి వేరు ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు రాశి నక్షత్రము లగ్నం తెలియని వారు కూడా ఏ ఏ నెలల్లో ఈ ఆరు నెలలు ఎటువంటివి ఆచరిస్తే మన కర్మ తొలగుతుంది మరియు ఇది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంలో మనకి ఎవరెవరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఇటువంటి దానములు ఇచ్చినట్లయితే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రత్యేకంగా లగ్నాధిపతి లగ్నం నుంచి పంచమ స్థానాధిపతిని మనం చూస్తున్నాం ఈ శ్రావణ మాసంలో కానివ్వండి ఈ దక్షిణాయనంలో కానివ్వండి మనం సూర్యుడు యొక్క అనుగ్రహాన్ని పొందినందుకు పొందుతున్నందుకు కృతజ్ఞతగా చేసుకునేది ఏం చేయాలి సూర్యభగవాను చూస్తూ లలితా సహస్రనామాలు శ్రవణము లేదా పఠనం చేయండి సూర్యుడిని చూస్తూ చేయొచ్చు నిండు పౌర్ణమిగా ఉండేటువంటి చంద్రుని చూస్తూ కూడా చేయొచ్చు దీంట్లో ప్రత్యేకంగా మీరు ఈ రవి నీచ పొందుతాడు ఎప్పుడు అంటే అక్టోబర్ పదిహేనో తేదీ నుంచి నవంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఆ సమయంలో ప్రత్యేకంగా మీరు సూర్య భగవాను చూస్తూ ఒక మంత్రాన్ని రెగ్యులర్గా చాంటింగ్ చేయండి ఈ దక్షిణాయనంలో ఏమిటది అంటే ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాల్నియ నమ అనేది చేయండి ముఖ్యంగా సూర్య మీకు ఎందుకంటే పంచమ స్థానంలోకి ఎప్పుడైతే రవి వస్తాడో ఇమ్యూనిటీని తగ్గించే మంత్ అవుతుంది మీకు అది కాబట్టి ఆ సమయంలో కాస్త ఎక్సర్సైజ్లు చేయడము వాకింగ్ చేయడము లేనట్లయితే సూర్యుడికి ఆరోగ్యం వదలడము ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా చేయడం వల్ల రాంగ్ డెషన్స్ అనేవి తీసుకోవడం జరగదు అలాగే ఎవరైతే చూడండి ఇప్పుడు దశమస్థానంలో ఉండేసిని వక్రించాడు ఇది ఉద్యోగ సంబంధించిన విషయంలో దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా యోగిస్తుంది అయితే ఆ దూర ప్రాంతాన్ని వెళ్ళడం ద్వారా మరింత బాగా యోగించాలంటే రాహుతో కలిసి ఉన్నటువంటి కాబట్టి ఈ దక్షిణాయనంలో వీలున్నంత మటుకు మీరు దుర్గా ఆరాధన మరియు తొమ్మిదిలో రాహు ఉన్నందుకు పితృదేవత ఆరాధన పితృదేవతలకి తర్పణాలు వదలడము చాలా ఎక్కువగా చేయాలి దక్షిణాయనంలో మీరు మీకున్నటువంటి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అలాగే అందులోనే మీకు కుజుడు నాలుగో భావంలో జూలై ఇరవై ఎనిమిది నుంచి ఒక నెలన్నర పాటు ఉంటాడు కాబట్టి ఆ సమయంలో వాహనాల మీద వెళ్ళేటప్పుడు రోడ్లు దాటేటప్పుడు గృహాలు ఏదైనా స్థలం ఏదైనా తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది ముందుగా ఈ రాసుల్లో సూర్యభగవానుడు ఈ ఉత్తరాయణం అంతా కూడా భూమి నుంచి నీరు ఏదైతే ఉంటుందో గ్రహించి నీరు పాలన ఏవేవైతే తీసుకోవాలో తీసుకొని దక్షిణాయనంలో మొత్తం అందుకే మనకి దక్షిణాయనంలో వర్షాలు పడ్డం జరుగుతుంటుంది మరి ఆయన అంత పని సూర్య సూర్యభగవానుడే లేకపోతే పరిస్థితి ఏమిటి అసలు ప్రపంచమే ఉండదు ఇంకక్కడ అలాంటప్పుడు ఆయనకి కృతజ్ఞతగా ఆరు నెలల పాటు ఆరు విధములైనటువంటివి మనం పాటించాలి మీరు ఏ నక్షత్రమైనా ఏ లగ్నమైనా ఏ రాశైనా సంబంధం లేదు ఇది మొట్టమొదటిగా మనకి జూలై పద్నాలుగు పదిహేను ఆ తారీఖుల నుంచి ముఖ్యంగా పదిహేను పదహారు కూడా ఒక్కొక్కసారి సూర్యభగవానుడి మార్పుల వల్ల పదిహేను వేసుకోండి రఫ్గా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను మధ్యలో సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఎంత మీరు సూర్యుడికి అర్ఘ్యం వదులితే మీ రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా ఏదైనా మీకు అంత చక్కటి ఫలితాలు వస్తాయి అందులో ముఖ్యంగా గండములు తొలగుతాయి గుర్తుపెట్టుకోండి సూర్య భగవానుడు చేసేటువంటి ఈ యొక్క ప్రక్రియ వల్ల మరియు జల సంబంధించిన అదేవిధంగా క్షీర సంబంధించిన దానాలు ఎక్కువగా ఇస్తూ ఉండాలి ఓకే లేదా అన్నదానాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోవులకి ముల్లంగి తినిపించడం మరియు కీరాలు లాంటివి తినిపించడం ఇవి ఈ సేవలు ముఖ్యంగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి మీకు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది ఎందుకంటే మన యొక్క పూర్వజన్మ కర్మని తొలగించేటువంటిది ఏదైతే ఉంటుందో దేవత ఆరాధనలో సూర్యభగవానుడికి ప్రధాన పాత్ర దాని తర్వాత లలితహాసనామాలు చేసుకోమని చెప్పారు అంటే రెండు ఒకటే ఆ అమ్మవారే సూర్యరూపంలో ఉంది అక్కడ అదేవిధంగా విష్ణు సహసనామాలు చేసుకునే విష్ణు సహసనామాలు చేసుకుంటారు ఏదైనా ఆలయానికి వెళ్ళి సేవ చేసుకునే వాటి వల్ల కూడా తగ్గుతుంది ఇక రెండవది ఆగస్ట్ పదిహేను తేదీ నుంచి సెప్టెంబర్ పదిహేనో తేదీ మధ్యలో ఎంత సూర్య నమస్కారాలు చేసుకోవడము అయితే ఇందులో రెగ్యులర్గా చేసే ఈ ఆరు నెలల్లో కూడా సూర్యుని వదిలిపెట్టకూడదు ఎక్కడా కూడా మరియు గణపతి గణపతి యొక్క ఆరాధన సూర్య రాసులకేతు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా పాటించాలి గుర్తుపెట్టుకోండి అందులోని ప్రత్యేకంగా ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో ఎక్కువగా మీరు హోమాది కార్యక్రమాలు అందులో ముఖ్యంగా సుదర్శన హోమం చేయించుకోవడం చాలా మంచిది ఇక సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి అక్టోబర్ పదహారవ తేదీ మధ్యలో మీరు వీలైనంత మట్టుకు గుర్తుపెట్టుకోండి దానములు ఇవ్వండి ఆ దానాలు కూడా మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశ ఏమిటి అంతర్దశ ఏమిటి దానికి ఎవరు అంటే ఉదాహరణకి రవి నడుస్తుంది అనుకోండి రవి మహాదశ అంతర్దశ నడుస్తుంది గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువైతే శనగలు శుక్రుడు అయితే బొబ్బర్లు అంటే ఆ అంటారు శని అయితే తెల్ల నువ్వులు ఇవ్వచ్చు లేదా నల్ల నువ్వులు తీసుకునే వాళ్ళంటే ఇవ్వచ్చు రాహు అంతర్దశ నుండి వస్తుంది అనుకుంటే మినుములు కేతు అయితే ఉలవల దానంగా ఇవ్వాలి ఇది గుర్తుపెట్టుకోండి మరి అక్టోబర్ పదహారవ తేదీ నుంచి నవంబర్ పదహారవ తేదీ వరకు పదిహేను పదహారు వరకు చూసుకుంటే కనుక ఈ సమయంలో ఎక్కువగా స్తోత్రములు వింటూ ఉండాలట అంటే లలిత కావచ్చు ఏదైనా విష్ణు సహస్రనామాలు కావచ్చు ఏదైనా శ్రవణం ఎక్కువగా చేస్తూ ఉండాలి పఠనము శ్రవణము లేకపోతే శ్రవణించి శ్రవణం లేకపోతే సహస్రనామాలు పఠనం చేయడం ఇవి ఎంత చేస్తాయి ఈ మాసంలో అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మాసంలో చేసే వాటి వల్ల మీ యొక్క కామ్యము నెరవేరుతుంది గుర్తుపెట్టుకోండి దీనికంటే ముందు నెలలో చేసిన దానివల్ల రోగ నివారణ అంటే రోగం తగ్గుతుంది అప్పులు తగ్గుతాయి దానికంటే ముందు సూర్యుడు కర్కాటక రా మన సింహరాశిలో ఉన్నప్పుడు అంటే ఆగస్టు ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ మధ్యలో చేసినప్పుడు రాజయోగం పడుతుంది అని చెప్తూ ఉంటారు అలాగే ఇక్కడ మీకు నవంబర్ పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ పదిహేను మధ్యలో అంటే ఇది ఐదో నెలకు వచ్చేసాం మనం ఆ సమయంలో కూడా జలతర్పణములు కొంతమంది చూడండి రాత్రిపూట చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని సాధనలు కొన్ని అమ్మవారి సాధనలు కొన్ని ఉంటాయి దశమహారీత్య నిగూఢంగా అంటే ఇంకెవ్వరికి సంబంధం లేకుండా కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఒక రూమ్లో కూర్చొని నిగూఢంగా అలాగ సాధన చేస్తుంటారు అటువంటివి బాగా యోగిస్తాయి ప్లస్ తర్పణాలు అందులో పితృతర్పణాలు చేయడం ఇంకా మంచిది ప్రతి నెల అమావాస్యకి వీలు నిత్య తర్పణాలు కూడా చేసుకోవచ్చు ఇక్కడ ఇంకా ఎక్కువగా బాగా యోగిస్తుంది అలాగే డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు పదిహేనో తేదీ వరకు కూడా ఇక్కడ ఎక్కువగా హోమాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి గోసేవ ఎక్కువగా చేస్తూ ఉండాలి వీలైతే మీరు హోమంలో కూర్చోలేకపోతే కనీసం హోమం జరిగే దగ్గర నెయ్యిని దానంగా ఇవ్వండి అక్కడ అంటే నెయ్యిని వాడు మీరు ఏదో దానం ఇస్తున్నారని ఫీల్ అవ్వకుండా నాకు ఈ భగవంతుడు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చాడు అనేటువంటి భావనతో ఇవ్వండి ఇక శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు సోమవారాలు శనివారాలు మంగళవారాలు ఉంటాయి కుజదోషం ఉన్నటువంటి వారు శ్రావణ మంగళవారాలు చేసినట్లయితే ముఖ్యంగా స్త్రీలకి ఆ యొక్క దోషము తగ్గుతుంది వివాహం అవ్వట్లేదు కుజదోషం వల్లే అవ్వట్లేదు ఉంటుంది వేరేవి కూడా చూసుకోవాలి శుక్రవారాలు చేసేటువంటి వారికి ప్రధానంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది ఈ ఈసారి ఏంటండి మూడో వారం చేసుకోవాలట అంటే పౌర్ణమికి దగ్గరగా ఉండేటువంటి వారాన్ని చేసుకోవాలి అది అందుకని మూడో వారం వచ్చింది ఈసారి దానివల్ల లక్ష్మీ ప్రాప్తి శ్రావణ సోమవారాల వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది కొంతమంది శ్రావణ శనివారాలు కూడా చేస్తారు దానివల్ల శని దోషాలు తగ్గుతాయనేటువంటి ప్రతీక అయితే ఇవి మీరు భక్తి శ్రద్ధలతో భక్తి శ్రద్ధ భావన నిరంతరం చేయడం ఉన్నారనేటువంటి భావనతో చేయడం చాలా ముఖ్యం చాలా మంది ఉండి ఉంటారు చాలా పూజలు చేస్తున్నాం చాలా యజ్ఞాలు చేస్తున్నాం చాలా హోమాలు చేస్తున్నాం చాలా దానాలు చేస్తున్నాం ఏమీ అవ్వట్లేదు మీరు ఏమీ అవ్వట్లేదు ఏమి అవ్వట్లేదు అని మనసులో ఎప్పుడైతే మననం చేస్తూ ఉంటారో మననాత్రాయతే ఇది మంత్ర అంటే మనం ఏదైతే మననం చేస్తున్నా మంత్రంగా పనిచేస్తుంది కాబట్టి కృతజ్ఞతా భావనతో చేయండి అన్ని విధాలా బాగుంటుంది ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలగాల మనస్కృతిని కోరుకుంటూ శ్రీమాత్రే నమ్మ